పంచాయత్ రాజ్ శాఖలోని రూరల్ డెవలప్మెంట్ లో భాగంగా గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి పేదరిక నిర్మూలన కోసం ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం అనేక లక్షల మంది మహిళలను మహిళా సంఘాలలో చేర్పించి పేదరిక నిర్మూలనే లక్ష్యంగా పనిచేయడం జరుగుతా ఉంది ఇందిరమ్మ కూడా బతికినంత కాలం మహిళల కోసం పేదరిక నిర్మూలన కోసం అభ్యున్నతి కోసం నా దేహం ముక్కలైనా పర్వలేదు కానీ ఈ దేశం ఐక్యంగా ఉండాలి అభివృద్ధి పదంలో ఉండాలి అని ఆమె పోరాడింది ఆ యొక్క ఉక్కు మహిళ సంకల్పం ప్రతి మహిళలో ఉండాలని ఈ రోజు ఇందిర మహిళా శక్తి సంఘాలను కోటి మందిని మహిళా సంఘాలలో చేర్పియాలి కోటీశ్వరులను చేయాలి కోటి మందికి మహిళలకు చీరలు పంపిణీ చేయాలన్నటువంటి లక్ష్యంతో గొప్ప సంకల్పంతో ఈ రోజు రేవంతన్న గారు మరి ఇందిరమ్మ ప్రభుత్వం మా ప్రభుత్వం మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమం ఈ రోజు నుంచి డిసెంబర్ తొమ్మిది వరకు ఒక దశ మళ్ళీ మార్చి ఫస్ట్ నుంచి మార్చి మహిళ అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా మరొక దఫగా పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది ఇక్కడికి వచ్చిన మా మహిళలందరికీ ఒకటే విజ్ఞప్తి మన ముఖ్యమంత్రి గారి యొక్క సంకల్పం కోటి మంది మహిళలు కోటీశ్వర్లను చేయాలి ఈ రోజు అదే సంకల్పంతో యూనిఫామ్ లాగానే ఎక్కడికి వెళ్ళినా ఈ మహిళ ఈ యొక్క యూనిఫామ్ ధరిస్తే ఈ చీర ద్వారా వీళ్ళు మహిళా సంఘాలలో సభ్యులు రేపు వచ్చే వాళ్ళకు కూడా ఈరోజు సంఘాలలో చేర్చుటకు మరి వారికి కూడా అవకాశం కల్పిస్తా ఉన్నాం కాబట్టి ఆ తల్లి పేదరిక నిర్మూలన కోసం పనిచేసింది పేదరికం ఉండొద్దని ఇందిరమ్మ ఈ రోజు కూడా మన ప్రభుత్వం పేదలను అభివృద్ధి తీసుకురావాలని అనేక సంక్షేమ కార్యక్రమాలను ఇందిరమ్మ పాలనలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మన ప్రభుత్వం కొనసాగిస్తుంది దానిలో భాగంగానే దాదాపుగా ఇరవై ఏడు వేల కోట్లకు పైగా ఇరవై ఏడు వేల కోట్లకు పైగా మహిళా సంఘాలందరికీ కూడా వడ్డీ లేని రుణాలు ఇవ్వడం జరిగింది వడ్డీ లేని రుణాలలో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ రీపేమెంట్ చేస్తా ఉన్నారు వెనుకబడ్డ ఆదిలాబాద్ జిల్లా ఉమ్మడి జిల్లాలో నిర్మల్ జిల్లాలో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ రీపేమెంట్ లో తీసుకున్న లోన్లలో క్రమశిక్షణ తోటి పే చేయడంతో బ్యాంకర్స్ అందరూ కూడా ఇవాళ మహిళా సంఘాలకు లోన్లు ఇవ్వడానికి ముందుకొస్తా ఉన్నారు దానికి కారణం మరి ఒక సంకల్పం పెట్టుకున్నటువంటి ముఖ్యమంత్రి గారు మహిళలను కోటీశ్వర్లను చేయాలని పెట్టుకోవడం జరిగింది దానితోటి వీళ్ళ వెనుక గవర్నమెంట్ ఉంది ప్రభుత్వం ఉంది ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి బ్యాంకర్స్ కూడా మనకి ఇవ్వడానికి ముందుకు వస్తా ఉన్నారు ఖచ్చితంగా ఈ రోజు ఇచ్చేటువంటి చీరలు పంపిణీ ఆడవాళ్ళ డిగ్నిటీ మరి వాళ్ళ యొక్క గౌరవాన్ని పెంచడం కోసం ఎక్కడ చూసినా ఈ చీరలో కనబడితే ఇది ప్రభుత్వం మహిళలు ప్రభుత్వంలో ఉన్నటువంటి మహిళలు అనే విధంగా ఇక్కడ ఆశా వర్కర్లకు యూనిఫామ్ ఉంది అంగన్వాడీ వర్కర్లకు యూనిఫామ్ ఉంది లేదా ఇంకా రకరకాల డిపార్ట్మెంట్స్ వారికి యూనిఫామ్ ఉంది మన మహిళలకు లేదు కాబట్టి సీఎం గారు గవర్నమెంట్ రాగానే మహిళలందరికీ చీరలు ఇవ్వాలని లక్ష్యం పెట్టుకున్నాడు గతంలో అరవై ఏజ్ దాటితే మరి మహిళా సంఘాలలో అవకాశం లేకుండా ఉండే అది కూడా తీసేసి అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకు కూడా మహిళా సంఘాలలో అవకాశం ఇస్తున్నాం ఇప్పుడు కోటి మంది మహిళలను కోటీశ్వర్లను చేయాలి కోటి మంది మహిళలకు కోటి చీరలు పంచాలి అని ఇందిరమ్మ స్ఫూర్తితో ఒక ఉక్కు మహిళ ప్రగతిశీలంగా ప్రజల కోసం ఆలోచించే మహిళ ప్రతి మహిళ ఆత్మ గౌరవంతో అభివృద్ధిలో సామాజికంగా ఆర్థికంగా రాజకీయంగా ముందంజలోకి రావాలనే సంకల్పం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా సహచార మంత్రి వర్గం మన గవర్నమెంట్ పెట్టుకొని ముందుకు వెళ్తుంది కాబట్టి మహిళలందరూ కూడా ఈ సంకల్పంతో మనం తమ తమ జీవితాలలో ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ